ఎవరినన్నా కానీ ఒక మాట అన్నావా అని చెప్పి అడుగుతున్నా ఒక్క మాట అన్నా మేము ఎవరైనా అన్నావా ఈ రోజున ఇంట్లో ఉన్నటువంటి మహిళని మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారా కానీ ఈ రోజున్నా ఇప్పటి వరకు కూడా ఎవరినైనా సరే ఒక మాట మాట్లాడిన పరిస్థితి ఉందా దుర్మార్గంగా చేస్తా ఉన్నారు ఖచ్చితంగా బాగుంది ఉన్నాడు మీకు శిక్షిస్తాడు బాగుంది చూస్తాడు మేమేం చేయలేకపోవచ్చు కానీ బాగుంది అని చూస్తాడు ఖచ్చితంగా దీనికి మీరు తగిన మూల్యం చెల్లించుకోవాలి మీ పోలీస్ వారిని అయ్యా కానీ పెట్టుకోవడం జరగలేదు ఈ రోజు మేము మీటింగ్ జరుగుతుందని మా దారికి మాట అనేది ఇష్టం వచ్చినట్టు బరి తెగించిపోయి రోడ్ల మీద మమ్మల్ని నిర్బంధించేసి చుట్టూ పది సార్లు దాడి చేయడానికి రాడ్లేవో పట్టుకొని చేతులకి టవల్స్ అది కట్టేసుకుని ఇష్టం వచ్చినట్టు కార్ ధ్వంసం చేసేసి ఎలాంటి మాటలు అంటే నీచంగా అలాంటి మాటలు నేను మాట్లాడలేను అంత భయంకరంగా తిడుతూ పోలీసులు ముందే ఇలా చేస్తున్నారంటే రాజ్యాంగం ఏమైపోయింది చట్టాలు ఏమైపోయినాయో నాకైతే అర్థం కావట్లేదు మరి నాకే ఈ విధంగా ఉంటే ఇంకా సాధారణమైన మహిళలు రోడ్డు మీద తిరగడానికి కూడా భయంకరమైన పరిస్థితులు ఏర్పడేటట్టున్నాయి గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరం అయింది ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ భయానక పాలన ఎలా ఎదుర్కొంటారో మరి నాకైతే అర్థం కావట్లేదు దీనికి పోలీసులు ఏ విధంగా వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటారో నాకు తెలియదు నేనైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా బీసీ మహిళనైన నాకు జరిగిన ఈ అవమానం ప్రతి మహిళకి జరిగినట్టే అని నేను భావిస్తున్నాను ఎందుకంటే జిల్లా ప్రథమ మహిళ జరిగిన అవమానం ప్రతి ఒక్కరికి జరిగినట్టే ఇంత దారుణమైన బూతులు మాట్లాడుతున్నారంటే వారిని ఎస్పీ గారు ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకుని వారిని ఈ రోజు జైల్లో పెట్టాల్సిందిగా కోరుకుంటున్నారు మేము ఎవరిని ఎటువంటి పదజాలాలు ఉపయోగించకుండా మా మీటింగ్ మేము చేసుకుంటున్నాము ఆయన మేనిఫెస్టోలు ఇచ్చిన పథకాలు అమలు చేయట్లేదని మాత్రమే మాట్లాడుతాను ఇంతవరకు నాలుగు కి వెళ్ళాము ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితి లేదు కానీ ఈ రోజు గుడివేడ కేవలం మేము రోడ్ లో ఎంటర్ అయ్యామంటే అసలు ఆ రోడ్డు కూడా ఎంటర్ అవ్వలేదు వాళ్ళు తిరిగి కారు రిటర్న్ వెళ్ళిపోమారంటే మేము కారు తిప్పుకుంటున్నా సరే మొత్తం రౌండ్ చేసేస్తారు రౌండ్ చేసేసి మొత్తం అంతా ధ్వంసం చేసేస్తారు మీరు ఆల్రెడీ విడియోస్ కూర్చునే ఉంటారు ఈ రకమైన రాజ్యాంగం ఇక్కడ అవుతుంది ఇది మరి బుక్ రాజ్యాంగం మరి ఏ రాజ్యాంగం నాకు తెలియదు